ఉన్నది ఒకటే మదిలో కోరిక ప్రియ సన్నిధి కావాలి. ఓహో ఓ ఉన్నది ఒకటే మదిలో కోరిక ప్రియ సన్నిధి కావాలి. నా కన్నులలో వెలుగై ఎప్పుడు నిండుగా నువ్వు నిండాలి. అంతకు మించిన వరములు ఏవి వలదంటా. నా మనసేమో నా మాటే వినదంట. నా మనసేమో నా మాటే వినదంట. నీ జతలేక పిచ్చిది కాదా మనసంతా. పాట బాగా సూట్ అయినట్టుందండి. ప్రేమ పావురాలు మూవీలోదండి ఈ సాంగ్ అయితే. సల్మాన్ ఖాన్ అండ్ ఆవిడ పేరేం పేరు, ఇప్పుడు కూడా అలానే యంగ్గా ఉన్నారండి ఆవిడ, పేరు మర్చిపోయాను. చాలా బాగుంటుందండి మూవీ. అప్పట్లో లవ్ స్టోరీ బాగా హిట్ అండ్ మ్యూజికల్ హిట్ అండి. సాంగ్స్ అన్నీ కూడా చాలా చాలా బాగుంటాయి. ప్రేమ కోసం ఒక రిచ్ అబ్బాయి, బాగా రిచ్ రిచ్ రిచెస్ట్ అనుకోండి, అలాంటి అబ్బాయి ఆ అమ్మాయి కోసం ఎలా కష్టపడతాడు అన్నది మూవీ అనమాట. బాగుంటుందండి. భాగ్యశ్రీ భాగ్యశ్రీ ఆవిడ పేరు. అండ్ ఈరోజు ఈ పాట ఎందుకు గుర్తొచ్చిందో తెలియదు కానీ ఈ ఆర్నమెంట్స్కి అయితే బాగా సూట్ అయ్యిందండి. నేను చాలా రకాలు ఈ మధ్యన కొనుక్కున్నాను. నా దగ్గర గోల్డ్ ఉన్నాయండి, కాకపోతే గోల్డ్ ప్రతిరోజు మార్చుకోలేము, మాట మాటికి ఆ సేల్లు కానీ అవన్నీ డిప్పలు తీయలేము, అటు నుంచి ఇటు ఇటు నుంచి అటు వేసుకోవడానికి అవ్వదు. నెక్స్ట్ కొంచెం హెవీ అయితే ఇంట్లో వేసుకోలేం కదండి. సరదా సరదాగా అందులో స్టోన్స్తో ఉండేవి స్టోన్స్తో ఉండేవి రకరకాల డిజైన్స్, ఇవన్నీ మనం గోల్డ్లో ఏం కొనేసుకోలేం కదండి. కొన్ని అయితే కొనుక్కోగలం కానీ అన్నీ కొనుక్కోలేం కదా. మరి మిడిల్ ఏజ్కి వచ్చాక కొంచెం అందంగా కనిపించాలి అన్న కోరిక అయితే బాగా ఎక్కువే అనిపిస్తుందండి. నాకైతే అలానే ఉంది. ఎందుకంటే మళ్ళీ ఈ వయసు రాదు, మళ్ళీ ఈ జీవితము రాదు కాబట్టి ఉన్నంతలో కొంచెం అందంగా కనిపించాలని మనసులో అయితే అనిపిస్తుందండి. ఒకరికి హింస పెట్టకుండా, ఒకరికి ఏమంటారు కష్టం కలిగించకుండా, ఒకరిని బాధ పెట్టకుండా మన అందము, మన జీవితము, మన ఫ్యామిలీ ఇవి మాత్రం చూసుకుంటే ఇందులో ఏమీ తప్పులేదండి. ఇదేం పెద్ద ఖర్చు పని కూడా కాదు. అండ్ నేను ఇక్కడ తీసుకున్న వాటిలో ఒకటి కూడా వెయ్యి రూపాయలు దాటలేదండి. అన్నీ కూడా రెండు వందల యాభై నుండి స్టార్ట్ అయ్యి తొమ్మిది వందల యాభైతో లాస్ట్ అనమాట. సో అన్నీ కూడా ఈ మధ్యలో ఉండే రేట్లే తప్పించి హైయెస్ట్ అయితే ఏమీ లేవు. అండ్ చూడటానికైతే చాలా చాలా బాగున్నాయండి. ఇంకా నేను లైటింగ్ అడ్జస్ట్ చేయలేకపోయాను, లేకపోతే ఇంకా బాగా కనిపిస్తాయండి. బయట అయితే ఇంకా బాగా కనిపిస్తున్నాయి.
ఇందులో కొన్ని అయితే నేను వేసుకుని వీడియోస్ కూడా చేశాను. ఇవి ఇంకా పెట్టుకోలేదండి, కొన్ని పెట్టుకున్నాను, కొన్ని ఇంకా అసలు వేసుకునే లేదు, అలా బాక్సులోనే ఉండిపోయాయి. మీరు అందరూ అడుగుతున్నారు కదా బ్లాక్ బీడ్ కలెక్షన్ ఏంటి, అది ఏంటి, ఇది ఏంటని. గోల్డ్లో అయితే మనం ఒకటో రెండో మూడో తీసుకుంటామండి బ్లాక్ బీడ్స్. అలా కాకుండా ఇలాంటి వాటిల్లో అనుకోండి మనకు నచ్చినవి కొనుక్కోవచ్చు. అండ్ అది ఎవరు అడుగుతారండి మనల్ని రేట్లు, మనం చక్కగా పెట్టుకుంటే అందంగా కనిపించామనుకోండి అదే చాలు. అండ్ మన మనసుకి సాటిస్ఫాక్షన్ అండి ఇదంతా కూడాను. నేనైతే ఇంతకుముందు ఎప్పుడు రోల్డ్ గోల్డ్ కానీ వన్ గ్రామ్ గోల్డ్ కానీ ఏవి యూస్ చేయలేదండి. కానీ ఇప్పుడు మాత్రం చాలా కొనుక్కున్నాను, ఇంకా ఆర్డర్ పెడుతూనే ఉన్నానండి. ఎందుకంటే నాకు ఒక్కోసారి ఒక్కొక్క ఇంట్రెస్ట్ వస్తుందండి, అదేంటో తెలియదు. ఫస్ట్ అంతా కూడా పాటలు, ఆ తర్వాత స్టిచ్చింగ్, ఆ తర్వాత మొక్కలు, ఆ తర్వాత విగ్రహాలు, ఆ తర్వాత స్తోత్రాలు. ఇప్పుడైతే ఈ కలెక్షను అండ్ శారీస్ కూడా స్టార్ట్ చేశానండి. శారీస్ అయితే మాత్రం అవి కూడా తక్కువ కాస్టేనండి, ఏవి కూడా థౌజండ్ అబవ్ అయితే ఉండవు, అన్నీ లోయెస్ట్ కాస్ట్లోనే నేను తీసుకుంటానండి. ఎందుకంటే చీర కట్టుకున్నాక ఎంత కాస్ట్లీ చీర అయినా సరే ఒక పదిసార్లు కట్టుకునేసరికి దాని మీద అంత ఇది అనిపించదు. ఆ మాత్రం దానికి అంతంత రేట్లు పెట్టి వేలకు వేలు పెట్టి కొనుక్కోవడం అయితే నాకు నచ్చదు. అలానే పట్టు చీరలు అయితే కొన్ని కొనుక్కుంటామండి, కానీ రెగ్యులర్గా వాడే ఇలాంటి చీరలు అయితే మూడు వందలు నాలుగు వందలు తప్పించి అంతకు మించి అయితే లేవండి. అండ్ హైయెస్ట్ అయితే ఇంట్లో కట్టుకునే చీరలు ఒక వెయ్యి రూపాయల వరకు అప్పుడప్పుడు కడతానండి. ఈ కాటన్ శారీ అయితే ఫైవ్ ఫిఫ్టీ అండి. అండ్ బ్లౌజ్కి చేతి కుట్లు వేస్తున్నాను కదా, ఆ శారీ అయితే సెవెన్ హండ్రెడ్ అమెజాన్లోనే తీసుకున్నానండి. నేను Shopping చేస్తానేమో కానీ Shopping గురించిన అవగాహన అయితే నాకు చాలా తక్కువ అండి. నా కంటికి నచ్చాలి, ఆ రేట్ నాకు ఇష్టపడాలి, అండ్ నా దగ్గర ఆ వస్తువు ఉండకుండా ఉండాలంటే ఇంట్లో లేకుండా ఉంటే నేను ఖచ్చితంగా దాన్ని తీసుకుంటాను. అలా అనేసి రేట్ చూడకుండా ఎలా పడితే అలాగైతే అస్సలు లేదండి, రీజనబుల్గానే తీసుకుంటాను. ఎందుకు తీసుకుంటానంటే దానికి కూడా చెప్తాను. నేను చాలా డబ్బులు అయితే సేవ్ చేస్తానండి. నా బ్లౌజులు నేనే కుట్టుకుంటాను, ఇంట్లో దేవుడికి కావాల్సిన పువ్వులన్నీ కూడా మన ఇంట్లో మొక్కల నుండే పెంచుకుంటాను కాబట్టి ఇబ్బంది లేదు. ఆకుకూరలు పెంచుతున్నాను. సో ఇవన్నీ కూడా సేవింగ్సే కదండి. అలానే నేను ఏసీ కూడా కన్జంప్షన్ కొంచెం తక్కువేనండి, ఎంత సమ్మర్ అయినా కూడాను ఓన్లీ నైట్ టైమే వేసుకుంటాం. పగలంతా కూడా అలోవెరా, ఈ మన ఏంటది aloe vera, next snake plants, money plants ఇలాంటివన్నీ మా ఇంటి చుట్టూతా పెట్టాను. చాలా చల్లగా ఉంటుందండి. అండ్ మాకు ముందు నుంచే చెట్లు ఉన్నాయి, మన చెట్లు కాదండి బాబు, మన చుట్టూతా చెట్లు ఉన్నాయి కాబట్టి చల్లగానే ఉంటుంది. ఇక్కడైతే ఈ చెవిలోనూ కానీ మెడలోనూ కానీ ఇవేవి కూడా నాకు పెద్దగా ముందైతే అలవాటు లేదండి. ఇంత పెద్దవి పెట్టుకుంటే ఎలా ఉంటానో అనిపించింది, కానీ చాలా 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 బాగున్నాయండి. నాకు నేనే కొత్తగా కనిపిస్తున్నాను. అండ్ తెల్లవారుజామునే లేచి కాస్త గోరువెచ్చటి నీళ్ళు తాగేసి కొంచెం ఫ్రెష్ అయిపోయి ఆ తర్వాత మొక్కలకి నీళ్లు పోసేసి చక్కగా నేను కూడా స్నానం అది చేసేసి దీపం పెట్టేసుకొని ఇలా కూర్చుంటే అంటే తయారయ్యి చక్కగా తల దువ్వేసుకొని, క్లిప్పులు పెట్టేసుకొని, మెడలోకి వేసుకొని, చెవిలోకి పెట్టుకొని, మంచిగా గాజులు కూడా వేసుకొని ఇలా రెడీ అయితే ఎంత హాయిగా ఉంటుందో తెలుసా అండి. ప్రతిరోజు ఒక కొత్త రోజులో అనిపిస్తుంది. అండ్ నైట్ పడుకునేటప్పుడు రేపు ఏం చీర కట్టుకోవాలి, ఏం వేసుకోవాలి, ఒక్క రెండు నిమిషాలు అంటే బ్రెయిన్లో వస్తుంది కదండి, ఒక ఆలోచన వస్తుంది. ఇంతకు ముందు అయితే ఇలా లేదండి, నైటీలో లేకపోతే ఏ డ్రెస్లో ఏదో ఒకటి తప్పించి ప్రత్యేకించి తయారవ్వాలి, ఇలా ఉండాలి, అలా ఉండాలి, అలా ఏం లేదండి. కానీ ఇప్పుడు మాత్రం, అంటే అప్పుడు కూడా రెడీ అయ్యాను కానీ ఇప్పుడు ఇదంతా కూడా స్పెషల్ అండి. ఇంటి దగ్గర ఉండేవాళ్ళము చెవిలోనికి బంగారం ఏవో పెట్టేసుకుంటాము, మెడలో నల్లపూసలు, తాడు, గాజులుంటే అవి పెట్టేసుకుంటాం. కానీ ఈ రోల్డ్ గోల్డ్ రోజు మార్చుకోవడం, ఈ బుట్టలు పెట్టుకోవడం, ఆ నల్లపూసలు మార్చడం, గ్రీన్ కలర్ అయితే అవి వేసుకోవడం, ఆరెంజ్ అయితే అవి వేసుకోవడం, అలానే చెవిలో కూడా సెట్ వేసుకోవడం, మంచి స్టిక్కర్ పెట్టుకోవడము, ఈ గోరింటాకు పెట్టుకోవడం, ప్రతిరోజు కూడా మంచి మంచి శారీస్ కట్టుకోవడము. చెప్తున్నాను కదండి, పెద్ద కాస్ట్లీ కాదు కానీ ఎంత హాయిగా అనిపిస్తుందో. మందులు వాడో లేకపోతే ఇంకేమంటారు డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఒంట్లో బాగాలేదని, స్ట్రెస్గా ఉందని, డిప్రెషన్గా ఉందని, టెన్షన్గా ఉందని ఇవన్నీ అనేకంటే కూడా మనల్ని మనం కొంచెం మార్చుకొని, కొంచెం హెయిర్ స్టైల్ చేసుకొని, వాకింగ్ చేస్తూ ఉప్పు కారం మసాలా అన్నీ తగ్గించుకొని, చేయాల్సిన పనులన్నింటినీ కూడా ఒక లిస్టులో పెట్టుకొని జాగ్రత్తగా చేస్తూ మనల్ని మనం ఎక్కువసేపు ఎంగేజ్ చేసుకుంటూ ఉంచితే ఎంతో హాయిగా అనిపిస్తుందండి. నేనైతే మాత్రం ఏం వండాలి, ఏం చెయ్యాలి, ఆ రోజు కూరలు ఏంటి, టిఫిన్ ఏంటి, నైట్కి ఏంటి, మధ్యాహ్నం ఏంటి, స్నాక్స్ ఏంటి, జ్యూస్ ఏంటి, ఇవన్నీ కూడా రోజు కూడా ఒక ప్లాన్లోనే వెళ్తానండి. So dry fruit shake compulsory, malt అయితే వారంలో మూడు సార్లు కంపల్సరీ, శనగపిండి అట్టు compulsory, and sprouts compulsory, chapati compulsory వారంలో ఒక నాలుగు రోజులు. రెండు వారాలకు ఒకసారి అయితే రుబ్బులు వేస్తానండి. రుబ్బులు ఉన్నప్పుడు మాత్రం దోశలు, ఇడ్లీ ఆల్టర్నేట్గా వేస్తూ అవి అయిపోగానే మళ్ళీ చపాతీ, పుల్కాలు ఇలాంటివి చేస్తాను. మధ్యలో సేమియా ఉప్మా చేస్తాను, గోధుమ రవ్వ ఉప్మా చేస్తాను. ఏది ఏమైనా సరే ఎన్ని ఉల్లిపాయలు కావాలి, ఎన్ని టొమాటోస్ కావాలి, ఇవన్నీ కూడా ముందే నేను డిసైడ్ అయ్యి అవన్నీ ఒలిచి పెట్టుకొని, కట్ చేసి పెట్టుకొని, కడగాల్సినవి, నానబెట్టాల్సినవి అన్నీ కూడా జాగ్రత్తగా ప్లాన్ చేసుకొని, మా ఏమంటారు కిచెన్ కౌంట్ టాప్ ఉంటుంది కదండి, కౌంటర్ టాప్ అంటారు, అదైతే నేను వండేటప్పుడు అదంతా కూడా బిజీగానే ఉంటుందండి. నా వంట అయిపోగానే అదంతా ఖాళీ అయిపోతుంది. అండ్ ఎంగిలి గిన్నెలు కూడా ఉంచనండి, వంట చేస్తున్నప్పుడే మొత్తం అన్నీ తోమేస్తాను. ఆ తర్వాత ఎండబెట్టేస్తాము, తుడిచేస్తాము, సర్దేసుకుంటాము. బట్టలు మాత్రం వారానికి ఒకసారి రేవు పెడతానండి. ఆ రోజు మీ ఎవ్వరికీ కనిపించను అనమాట, శుభ్రంగా తడిపేసుకుంటాను. ఇక్కడైతే శనగలు స్ప్రౌట్స్లో వచ్చేసాయండి. ఇంకో రోజు వదిలితే పెద్దవైపోతాయి కానీ ఉడకబెట్టి ఒక్క విజిల్కే ఉడకబెట్టి ఉప్పు వేసి ఉడకబెట్టి మా బాబుకి ఇచ్చానమాట. సో ఎక్కువగా మేమైతే ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ తినడానికి ఇష్టపడతామండి. ఎగ్స్, పాలు, curd, chicken, next meal maker, అట్లనే అంటే డ్రై ఫ్రూట్స్ ఏవైనా సరే, ఇవన్నీ ఏంటంటే మనకి కొంచెం ప్రోటీన్ ఎక్కువగా కావాలి కాబట్టి. అలానే స్ప్రౌట్స్ అండి. అండ్ సీజనల్గా ఏ ఫ్రూట్ దొరికినా కూడా మేము వదలమండి. ఇప్పుడైతే పైనాపిల్, మ్యాంగోస్, నేరేడు ఇవన్నీ వస్తున్నాయి కదా, సో ఏ ఫ్రూట్ వదలమండి సీజనల్ది. అది సీజన్ కాదు అని తెలిస్తే మాత్రం అస్సలు తినమండి. ఇక్కడైతే బంగాళదుంపలు ఉడకబెట్టేసి మన బొంబాయి చట్నీయే, కాకపోతే ఇది చపాతీ కోసం చేసేది కాబట్టి కొంచెం ముద్దగా కొంచెం మసాలాది వేసి కొద్దిగా గ్రేవీ కొద్దిగా థిక్గా, అంటే చపాతీ కర్రీకి హోటల్ స్టైల్ రెసిపీ అనుకోండి, అలా చేశాను. చాలా బాగా వచ్చిందండి టేస్ట్. మీకు చూడటానికి ఇలా ఉంది కానీ దగ్గర అయ్యాక ఎంత బాగుందో, టేస్ట్ బాగుందండి. అండ్ ఇందులో పెద్ద ఉల్లిపాయలు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. అండ్ చపాతీలు మా బాబు జిమ్కి వెళ్ళి వచ్చేసరికి నేను ఇట్లా ఫస్ట్ అవి పామేసి అలా కొద్ది కొద్ది కాల్చుకొని పెట్టేశాను. ఆ తర్వాత వాడు వచ్చాక వాడికి కొంచెం నెయ్యి వేసి, వాడికి నచ్చిన కొద్దిగా ఆయిల్ వేసి, కొంచెం ఎక్కువ వేసి బటర్ వేసి అట్లా అనమాట కాలుస్తాను. నేనైతే మాత్రం ఆయిల్ వేస్తే తాగు తింటానండి. వాడు వచ్చాక చేయొచ్చు కదా, ఒకేసారి పని అయిపోద్దంటే కాదండి. ఇక్కడ చట్నీ అవ్వాలి, ఆ చపాతీలు అవ్వాలి, ఆ తర్వాత అవి దించేసిన తర్వాత వంటకు అవ్వాలి. మళ్ళీ వాడు వచ్చేసరికి ఆ రేకుని వేడి చేసి మళ్ళీ ఒక్కసారి అంటే ఈలోపు ఈ కూరని ఈ రేకు మీద పెట్టేస్తానండి వేడిగా ఉండటం కోసం. ఆ పక్కన మా వారికి టీ పెట్టడము, నిమ్మకాయ నీళ్ళు కలపడము, ఇంకోటి ఇంకోటి వంటగదిలో అయితే వర్క్ అవుతూనే ఉంటుందండి. బట్ నేనైతే మాత్రం వంట తెమల్చుకొని ఎంత ఎర్లీగా వీలైతే అంత తొందరగా తేల్చుకొని నాకు ఇష్టమైన పనులు చేయడానికి ఎక్కువ ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తానండి. నిన్న ఇవన్నీ చేసేసుకొని చక్కగా టౌన్లోకి వెళ్ళి వెజిటబుల్ సీడ్స్ అన్నీ కూడా తెచ్చేసుకున్నానండి. అలానే పుల్కా కోసం ఇది బరువండి బాబు, ఈ రేకుని క్యాస్ట్ ఐరన్ రేకుని మనం ఒంటి చేత్తో ఎత్తలేము. అందుకని హ్యాండిల్ ఉండేది నా దగ్గర, నాన్ స్టిక్ ఉంది కానీ అది కూడా పెద్ద సైజు. సో నేనేం చేశానంటే చిన్నది పుల్కా కోసమే నూట యాభై అంతా తీసుకున్నారండి, ఐరన్ది ఒకటి తెచ్చుకున్నాను. దాంతోపాటు మనకు చుట్టూతా డొంకలు ఎక్కువ కదండి, ఇంకా వర్షాకాలం వచ్చిందంటే బుస్సులు వస్తాయి, పాములు వచ్చేస్తాయండి. అందుకని ఒక కత్తి ఒకటి తెచ్చుకున్నాం. మా దగ్గర గొడ్డలు ఉంది, మటన్ కత్తి ఉంది, నార్మల్ కత్తి ఉంది, ఇది కూడా తెచ్చుకున్నామండి. ఏవో ఎప్పుడు ఏది అవసరం పడుతుందో మాకు తెలియదు అనమాట. అలాగే వెదురు కర్రలు పెట్టుకుంటాము, అప్పుడప్పుడు వస్తాయండి, ఇప్పుడైతే లేదు కానీ ఖచ్చితంగా ఒకటి రెండు కనిపిస్తాయండి. సో డొంకలు కొట్టడానికంటే అతని దగ్గర ఇంకేదో వెరైటీ కత్తి ఉంది, అదొకటి ఇచ్చారు. ఆ రేకు అది, అలానే శుద్ధ ముక్కలు కొనుక్కొని తీసు తీసుకొచ్చానండి. నెక్స్ట్ స్ప్రేయర్ బాటిల్ ఒకటి, వర్షాకాలం వచ్చిందంటే ఇంకా పురుగులు రెడీ అయిపోతాయి అనమాట గార్డెన్లో. సో స్ప్రే బాటిల్ కోసం స్ప్రేయర్, ఆ పంప్ ఒకటి, నెక్స్ట్ వెజిటబుల్ సీడ్స్ కొన్ని, పాదులు కొన్ని, ఇవన్నీ తెచ్చుకున్నాను. అండ్ ఇక్కడ కూర కానీ చపాతీ కానీ టేస్ట్ అయితే అద్దిరిపోయింది. ఆ తర్వాత మిల్ మేకర్ కర్రీ వండటం కోసం ఇట్లా అన్నీ వేపుకున్నాను అనమాట. దీనికి ఉల్లి ముద్ద, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా పౌడర్, టొమాటోస్ ఇవన్నీ వేసి బాగా వేగిపోయిన తర్వాత వీటిని నేను ముందే వేడి నీటిలో ఒక్కసారి తెరలించి వడకట్టేసి చల్లటి నీళ్ళేసి పిండేసుకొని ఒక పక్కన పెట్టుకున్నానండి. మినిమం వేడి నీటిలో ఒక పావు గంట అయినా ఉంచానన్నమాట.
కొన్ని వంటలకి మనం ముందు చేయాల్సిన ప్రాసెస్ ఉంటుందండి. అంటే కందిపప్పు పెసరపప్పు ఇలా వండానంటే నానబెట్టుకుంటాను, ఎండు చేపలు వండానంటే వేడి నీటిలో నానబెడతాను. ఇప్పుడైతే సమ్మర్లో లేదండి, ఆ మధ్యన తిన్నాం కానీ ఒకటి రెండు సార్లే తిన్నాము. ఎండు రొయ్యలు, ఎండు చేపలు సమ్మర్లో బాగుంటాయండి, రిమైనింగ్ సీజన్లో తినలేము. అట్లనే ఇక్కడ మిల్ మేకర్కి వేడి నీటిలో ఒక పావు గంట నానబెట్టి కడిగేసి మళ్ళీ చల్లటి నీళ్ళేసి శుభ్రంగా ఇచ్చేసి అప్పుడు కూర వండానమాట. కూర అయితే చాలా బాగా వచ్చిందండి, చాలా అంటే చాలా బాగా. అండ్ ఇది ఈరోజు మార్నింగు కరివేపాకు చాలా ఎక్కువ ఉందండి, పురుగులు పట్టేస్తుందని చెప్పాను కదా, అందుకనేసి మొత్తం కరివేపాకు ఎన్ని మొక్కలు ఉన్నాయి అన్నిటివి కూడా తీసేసాను. ఎంత ఏం చేస్తాను అనుకుంటారా, కరివేపాకు పొడి చేసేస్తానండి. ఆర్గానిక్ మెథడ్లో మందులేవి వెయ్యకుండా చక్కగా పండింది కాబట్టి దాన్ని కొద్దిగా ఉప్పు నీటిలో ఒక ఐదు నిమిషాలు నానబెట్టేసి శుభ్రంగా కడిగేసి వార్చేసి, అంటే ఆ నీళ్ళన్నీ కూడాను అవన్నీ కూడా దూసేసి అప్పుడు ఫ్రిడ్జ్లో పెడతానండి. ఏమాత్రం తేమ ఉన్నా కూడా మొత్తం ఆరిపోతుంది ఫ్రిడ్జ్లో ఒక గంట పెడితే. అప్పుడు దాన్ని తీసేసి చక్కగా ఏమీ వేయనండి పెద్దగా, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, ఉప్పు అంతేనండి. ఇంకా దీంట్లో నువ్వులు వేసుకోవచ్చు, పలుకులు వేసుకోవచ్చు, ఏమైనా వేసుకోవచ్చు. కానీ నేను నువ్వులు పొడి వేరుగా చేస్తాను, పలుకులు పొడి వేరుగా చేస్తాను, కరివేపాకు పొడి వేరుగా చేస్తానండి. మిగిలినవన్నీ వేసామనుకోండి దీని ఫ్లేవర్ పోతుంది, అందుకని నేను కరివేపాకుని ఉత్త ఇలానే చేస్తానండి. కొంచెం పప్పులు వేస్తాను, శనగపప్పు మినపప్పు మాత్రం కొంచెం, చాలా కొంచెం వేస్తానండి. మా గార్డెన్ ఎంత బూజుగా అయిపోయిందంటే మొత్తం వర్షం పడేసరికి ఎండి మనం పైనుండి ఎంత వాటర్ పోసినా ప్రకృతి ఇచ్చిన వర్షానికి మాత్రం మొక్కలన్నీ కూడా పులకించిపోతాయండి. నిజంగా భగవంతుణ్ణి నమ్మాలా వద్దా అంటే ఇందుకోసమే నమ్మాలండి. ఒక్కటి చాలండి, మీరు వంద ఏసీలు పెట్టుకోండి మీకు అనారోగ్యమే వస్తుంది చల్లదనంకి బదులు. కానీ అదే ఒక్క మేఘం వచ్చి ఒక వర్షం పడింది అనుకోండి, వంద ఏసీలు కాదు వెయ్యి ఏసీలు కూడా అక్కడ పనిచేయవండి, అంత హాయిగా అనిపిస్తుంది ప్రాణంకి. కానీ దారుణం ఏంటంటే వర్షం ఒకసారి పడుతుంది, ఎండలు మాత్రం వారం రోజులు దంచేస్తున్నాయి. ఈరోజైతే మా వారు బయటికంటే కదలొద్దన్నారు, ఎందుకంటే అంత ఎక్కువ ఎండ ఉంటుందని. రిపోర్ట్ పేపర్లో రిపోర్టు, వెదర్ రిపోర్ట్ ఏదో ఆయన బాగా ఫాలో అవుతారండి. ఆయన మాత్రం తిరుగుతారండి, జామి లక్కిడాము ఇవన్నీ కూడా ఆయన తిరుగుతారు పాప ఎండల్లో. మమ్మల్ని మాత్రం బయటకంటే వెళ్ళొద్దంటారు. అయినా నేనెందుకు వెళ్తాను, ఆయనే తీసుకెళ్తున్నారు కదా. <laughs> ఏంటి నేను వెళ్ళాను అనుకోండి, ఒక థౌజండ్ కొనుక్కోవాలనుకుంటే థౌజండ్ రూపీసే కొనుక్కుంటాను. అదే ఆయన వచ్చారనుకోండి థౌజండ్కి బదులు టూ థౌజండ్ కొనుక్కుంటాను. సరదాగా అంటున్నానండి, ఏదైనా మన డబ్బే కదా, పొదుపు చేసినా మన డబ్బే, దుబారా చేసినా మన డబ్బే. అందుకని నేను కొంచెం జాగ్రత్తగానే ఉంటాను. ఎంత కొనుక్కున్నానో ఏవో లెక్కేసుకుంటాను. ఆ తర్వాత దానికి సంబంధించినవన్నీ కూడా నేను స్టిచ్చింగ్ చేస్తూ ఇట్లా సేవ్ చేసుకుంటానండి. మళ్ళీ ఈ డబ్బులను దాచుకొని మళ్ళీ అడుగుతాను. అలా అనేసి ఆయన ఇవి కూడా తీసుకోరండి. అందుకనే నేను గోల్డ్ స్కీమ్ కానీ లేకపోతే సరదాగా లేడీస్ చిట్లు కట్టుకుంటాం కదండి, అలాంటివి కానీ కడుతూ ఉంటాను. అండ్ ఆ డబ్బులు ఒకసారి అయ్యాక ఈయనకి చెప్తే అయితే పిల్లల ఫీజులకైనా వాడతారు, లేదంటే నన్నైనా తీసుకోమంటారు, లేదా గోల్డ్ కొనడానికి మళ్ళీ ఇష్టపడతారనమాట. సో ప్రాబ్లం అయితే లేదండి ఈయనతోటి.
అబ్బా ఎంత హ్యాపీ లైఫ్, ఎంత మంచివారు అనిపిస్తుంది కదండి. అలానే ఉంటాయండి. ఒక్కోసారి మాత్రం సిచ్యుయేషన్స్ రివర్స్ అవుతూ ఉంటాయన్నమాట. అన్నీ మనం అనుకున్నట్లుగా, అన్నీ మనకు నచ్చినట్లుగా అవ్వండి. ఒక్కోసారి ఆయన మాటే నగ్గొచ్చు అండ్ ఒక్కోసారి మన మాట ఉంటాయండి. భార్యాభర్తలు అన్నాక కష్టం ఉంటుంది, నష్టం ఉంటుంది, పాపం ఏంటది మాట ఉంటుంది, పంతం ఉంటుంది, అన్నీ ఉంటాయండి. కానీ లాస్ట్కి వచ్చేసరికి వాళ్ళు భార్యాభర్తలండి. వాళ్ళ మధ్యలో మూడో వ్యక్తి కానీ ఎవరు వచ్చినా గాలికొచ్చిన దుమ్ములాగా అది గాలికే వెళ్ళిపోతుంది తప్పించి ఇంకేమీ ఉండవండి. ఇది జనరల్గా నాకంటే చిన్నపిల్లల కోసం చెప్తున్నాం కాబట్టి నచ్చినా నచ్చకపోయినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఏమొచ్చినా, సంతోషం వచ్చినా మీ భర్త మాటని మీరు పక్కన పెట్టొద్దు. మీ భర్త చెయ్యి మీరు విడవాల్సిన పని లేదండి. మీరు ఆ మాత్రం స్టబర్న్గా ఉన్నారనుకోండి, ఒకటి నేర్చుకోండి, మీ పనులేంటి, మీ బాధ్యతలేంటి మీకు తెలియకపోతే మీ పెద్దవాళ్ళని అడిగి తెలుసుకోండి, లేదా మీ మనసుకి చెప్తాదండి, ఇది నా సొంతం, ఇది నేను జాగ్రత్తగా చూసుకోవాలి. మీకు తెలుసా, మనం సమాజాన్ని అంతటినీ ఉద్ధరించాల్సిన పని అయితే లేదండి. మన ఫ్యామిలీ, మన పిల్లలు, మన ప్రెమిసెస్, మన తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మనం చూసుకోగలిగితే చాలండి. అవసరమైనప్పుడు వాళ్ళకి చేయూతగా ఉండే విధంగా ఉంటే చాలు. అందరినీ మనం సంతోషపెట్టలేము, అందరినీ మనం సాటిస్ఫై చేసేయలేము. సో మన ప్రెమిసెస్ ఎంత, మన శక్తి సామర్థ్యాలంతా, మనం హర్ట్ అవ్వకుండా, మన ఈగో హర్ట్ అవ్వకుండా, మీకు అర్థమవుతుందా అండి? సో ఇట్లా వచ్చారనుకోండి, మీ లైఫ్ ఎప్పుడూ కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సాఫీగా వెళ్తుంది. లేదనుకోండి, వాళ్ళని చూసి వీళ్ళని చూసి దూరపు కొండలు నునుపు అనుకోనో, లేకపోతే ఇప్పుడు కష్టం వచ్చింది కాబట్టి మరి ఇంకా లైఫ్ సెటిల్ అవ్వదు, వీళ్ళతో ఇలా ఉండలేం అలా ఉండలేం అనుకుని మీరు కనుక మనసులో నెగిటివ్ ఫీలింగ్స్తో ఉంటే మీరు సంతోషాన్ని ఎప్పటికీ పొందలేరండి, ఎప్పటికీ పొందలేరు. అండ్ ఈరోజు చికెన్ గ్రేవీ అయితే అద్దరిపోయిందండి. కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు అలా వేసి మన చెట్టుదండో ఈ కరివేపాకండి. ఇవి బాగా వేయించిన తర్వాత, వేగిన తర్వాత ఇంకొక రెండు ఉల్లిపాయలు, నాలుగు జీడిపప్పు పలుకులు, ధనియాలు, జీలకర్ర, లవంగాలు, యాలిక, చెక్క వేసి గ్రైండ్ చేశానండి. అల్లం వెల్లుల్లి కూడా వేసి దాన్ని ఇందులో వేసి బాగా వేయించి చికెన్ వేసి, మేము బోన్లెస్ చికెన్ వాడతామండి. శరణ్ బాబుకి బోన్లెస్ చికెనే యూస్ చేయమని చెప్పారనమాట. సో ప్రోటీన్ బాగా ఉండాలని. ఇవాళ సండే కాబట్టి కొంచెం ఆయిల్ కానీ మసాలా కానీ అన్నీ ఎక్కువే ఉంటాయండి. నార్మల్గా అయితే ఉప్పు కారాలు అన్నీ తక్కువే ఉడకబెట్టి పెట్టేస్తున్నానండి వాడికి. అండ్ ఎగ్స్ ఆల్రెడీ బాయిల్ చేసి ఉంచాను. చికెన్ టేస్ట్ మాత్రం అద్దరిపోయిందండి, ఎంత బాగా వచ్చిందో. ఈరోజు బిర్యానీ క్యాన్సిల్, ఓన్లీ కొత్త తీసుకొచ్చాను కదా, ఏంటది పెనం రేకు, దాని మీద పుల్కాలు చేసుకుంటాం రాత్రికి, చప్ ఈ కర్రీ తింటాం. ఇప్పుడైతే రైస్ తోటి రసంతోటి ఈ కర్రీ తినేస్తాము. అండ్ పెరుగు అయితే బోలెడు ఉందండి, ఆల్రెడీ రాత్రికి కూడా పెరుగు తోడు పెట్టేశాను. నిన్న తోడు పెట్టిన పెరుగు కూడా చాలా ఉంది. మా ఇంట్లో పెరుగు కంపల్సరీ ఉంటుందండి, ప్రతిరోజు తోడు పెడతాను.
అంతా వేయించి పసుపు, కారం, మసాలా పౌడర్ లాస్ట్లో వేస్తే ఆ కలర్ మీకు చూసారా ఎంత బాగా వచ్చిందో, ఇంకా బాగుందండి కలరు. నాకు యాక్చువల్గా కొంత కానీ ఇది ఇది ఎంత బాగుంది చూడండి కలర్, టేస్ట్ కూడా అంతే బాగా వచ్చిందండి. పక్కన కుక్కర్ పెట్టేశాను. సో ఇవాళకైతే ఇదే వీడియో, రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు have a good day, bye, take care, happy Sunday. ఎప్పుడూ కూడా ఒక పద్ధతిలో ఇది ఎండ్ అవ్వదండి. నేను అనుకుంటాను లాస్ట్లో ప్రాపర్గా చెప్దామని, కానీ అయితే ఉండిపోతుంది, లేకపోతే ముందే అయిపోతుంది video. Okay, thank you for watching.